పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన తాజా చిత్రం హరిహర వీరమల్లు ప్రపంచవ్యాప్తంగా నేడు అట్టహాసంగా విడుదలైంది. అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సినిమా ఎట్టకేలకు విడుదల కావడంతో పవన్ ఫ్యాన్స్ సంబరాలు అంబరాన్ని తాకాయి. విజయవాడలోని పలు థియేటర్ల వద్ద పవన్ కల్యాణ్ ఫ్యాన్స్ బాణసంచా కాల్చి సందడి చేశారు. పవన్ యాక్షన్, ఎలివేషన్ సీన్లు హైలైట్ గా ఉన్నాయని అభిమానులు సంతోషం వ్యక్తం చేశారు.
చాలా సంవత్సరాల తర్వాత ఒక పండగ వాతావరణం వస్తుంది. ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వం వెళ్ళిపోయాక మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి. ఇదివరకు సినిమాలకి వాటికి వీటికి పర్మిషన్లు పడి ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడ్డాం మేము. ఇప్పుడు ఈ సినిమాకి అయితే ఇంకా ప్రభుత్వం మాది కాబట్టి ఇంకా మేము ఇంకేం చెప్పలేము. ఇంకా సినిమా గురించి అయితే సినిమా బ్లాక్ బాస్టర్ అనమాట. సినిమా చాలా బాగుంది. లేదు లేదు, ఒక ధర్మం కోసం అనమాట. ఒక సనాతని ధర్మం కోసం కళ్యాణ్ బాబు ఇందులో ఒక వీరుల్లా పోరాడాడు. చాలా బాగుంది. కళ్యాణ్ బాబుని ఇలాంటి యాక్షన్ సీన్లో మేము చూడడం మాకెంతో చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇంకా
సినిమా ఉండన్నా చించేశాడు. బాబులకే బాబు కళ్యాణ్ బాబు. జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్.
సినిమా రంగంలో అయినా కొణిదెల వంశాన్ని కొట్టినోళ్లే లేరు. ఇన్ని రోజులు గ్యాప్ వచ్చినా సరే ఈ సినిమా ఎంత బ్రహ్మాండంగా హిట్ అయ్యి రికార్డులు బద్దలు కొడద్దని మేము ఆశిస్తున్నాం. ఈ సినిమా చాలా బాగుంది. ఈ సినిమా ఇంకా బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లైమాక్స్ కానీ అన్నీ సూపర్గా ఉంది. సినిమా ఎప్పుడు లేనంత ఇదిగా ఉంది. సినిమా చాలా చాలా బాగుంది సినిమా అంతా.
ఇప్పుడే వెళ్ళాలి ఫస్ట్ షోకి, తెలుస్తుందిగా, పండించేసాం రోడ్ల మీద.
సూపర్ సూపర్ డూపర్ హిట్ అయిద్దని అనుకుంటున్నాము. బాబులకే బాబు కళ్యాణ్ బాబు. ఫస్ట్ డే మా అమ్మాయి తీసుకొచ్చింది నన్ను. చాలా thanks చెప్పాలి మా పాపకి. ఓకే.